Hello friends, welcome to Gurvigna's kitchen. ఇవాళ మనం mullangi chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ ముల్లంగి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకుంటే మనకి ఎలాంటి వాసన లేకుండా చట్నీ చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె, అలాగే నాలుగు పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక కప్పు కందిపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందే వేయించి పెట్టుకున్న ముల్లంగీలు కూడా వేసి అందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ముల్లంగి మనం ఎంత బాగా వేయించుకుంటే చట్నీ అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం మినప్పప్పు వేసి వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని బాగా వేగిన తర్వాత అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడాక మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mullangi chutney రెడీ అయిపోయింది. ఇది మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది రైస్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, thank you.